BRAHMA MUHURTAM చాలా పవర్ఫుల్. మీరు అనుకున్న పనిలో విజయవంతం అవుతుంది. BRAHMA MUHURTAM ఈ మాట చాలాసార్లు మనం వినే ఉంటాం. BRAHMA MUHURTAMలో నిద్రలేస్తే మంచిది. ప్రతిరోజు BRAHMA MUHURTAMలో నిద్రలేచిన వ్యక్తులు విజయం సాధిస్తారు, ఉత్సాహంతో నిండి ఉంటారు. BRAHMA MUHURTAనికి మన జీవితాన్ని మార్చే శక్తి ఉంటుంది. ప్రశాంతమైన నిర్మలమైన వాతావరణం ఈ సమయంలో ఉంటుంది. యోగా, ధ్యానం చదువుకోవడానికి ఇది ఉత్తమమైన సమయం. BRAHMA MUHURTAMలో చదవటం వల్ల ఏకాగ్రత సామర్థ్యం పెరుగుతుంది. BRAHMA MUHURTAMలో లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తుందని నమ్ముతారు. ఈ సమయంలో దీపారాధన చేసి లక్ష్మీదేవికి పూజలు చేస్తే అష్ట ఐశ్వర్యాలు లభిస్తుందని భావిస్తారు. ఈ సమయంలో సూర్యోదయానికంటే ముందుగా నిద్రలేవటం వల్ల అదృష్టం వరిస్తుందని, అష్ట ఐశ్వర్యాలు చెంతకు వస్తాయని పెద్దవాళ్ళ నమ్మకం. కాబట్టి ఆ సమయంలో దీపారాధన చేసి మనకున్న ఆర్థిక ఇబ్బందులను తొలగించుకుందాం.